Mumbai heroine Kadambari Jethwani కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులపై వేటు పడింది. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ కోసం తనను వేధించారంటూ జత్వానీ ఇటీవలే ఏపీ ప్రభుత్వానికి, పోలీసులకు ఫిర్యాదు చేసింది. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు విచారణ జరిపిన పోలీసులు జత్వానీ నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ క్రమంలో ఈ కేసులో ప్రమేయం ఉన్న ముగ్గురు ఐపీఎస్లపై వేటు పడింది. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ పోలీస్ కమిషనర్గా చేసిన కాంతిరాణా టాటా, యువ ఐపీఎస్ అధికారి విశాల్ గున్నీలపై సస్పెన్షన్ వేటు పడింది. ముగ్గురు ఐపీఎస్ల సస్పెన్షన్ ఫైల్పై సీఎం చంద్రబాబు సంతకం చేశారు. జీవో నెంబర్లు పదిహేను వందల తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండులను ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఆ ఫైల్స్పై కారణాలను మాత్రం కాన్ఫిడెన్షియల్గా ఉంచింది. డీజీపీ ఇచ్చిన నివేదిక ఆధారంగానే ఐపీఎస్లపై సస్పెన్షన్ వేటు పడినట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఇప్పటికే ఏసీపీ హనుమంతరావు, ఇబ్రహీంపట్నం సీఐ సత్యనారాయణను సైతం సస్పెండ్ చేశారు. దీంతో హీరోయిన్ను వేధించిన కేసులో ప్రమేయం ఉండి సస్పెండ్ అయిన పోలీసు అధికారుల సంఖ్య ఐదుకు చేరింది.